దయచేసి కూర్చోండి. ఈ పంతొమ్మిదవ అధ్యాయము మనకి తెలియజేస్తున్నటువంటి విషయాలు ఏంటంటే, ఒకటి నుంచి ఏడు వచనాల వరకు గాడ్స్ వర్క్, దేవుని యొక్క పని. ఏడు నుంచి పదకొండు వచనాల వరకు, ఏడవ వచనం ఉంచండి, వర్స్ సెవెన్ త్రూ లెవెన్ మనకేం తెలియజేస్తుందంటే గాడ్స్ వర్డ్. పన్నెండు నుంచి పద్నాలుగో వచనం వరకు గాడ్స్ రెడెంప్షన్. మనకి దేవుని పని, దేవుని వాక్యము, దేవుని విమోచన. God's word, God's God's work, God's word, God's redemption redemption. So ఇక్కడ ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నవి. పగటికి పగల పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. మనకు తెలుసు, మొదటి అధ్యాయము ఆదికాండము మొదటి వచనం ఏంటి? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. In the beginning God created heavens and earth. దేవుడు వాటిని సృజించినప్పుడు వాటిలో ఉన్నటువంటి ఈ సర్వ సృష్టిని కలుగు చేశాడు. ఈ సర్వ సృష్టిని ఆయన నోటి మాట ద్వారా కలుగు చేశాడు. హ్యూజ్ యూనివర్స్ అంటే ఇంత పెద్దది. మనకి కనీసము దీనిలో ఉన్నటువంటి జ్ఞానము మనం ఆలోచించాలన్నా కూడా మనకు అర్థం కాదు. ఇప్పటికీ ఆ యూనివర్స్ అంటే అక్కడ స్పేస్లో ఎన్నో విషయాలను ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. భూమి మీద కూడా ఎన్నో విషయాలు, కొత్త విషయాలు వస్తూనే ఉన్నాయి. భూమి మీద విశ్వంలో అయితే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, చాలా గ్యాలాక్సీస్ ఉన్నాయి, అందులో చాలా ప్లానెట్స్ ఉన్నాయి. వాటిల్లో అవి ఎలాగా అలాగా హ్యాంగ్ అయి ఉన్నాయి, వాటిల్లో ఎలాంటి వాయువులు ఉన్నాయి, వాటిల్లో ఎలాంటి ఖనిజాలు ఉన్నాయి, వాటిలో ఉన్నటువంటి రిసోర్స్ ఏంటి అనేది ఇంకా రీసెర్చ్ జరుగుతూనే ఉంది. అంటే దేవుని జ్ఞానము మనం మన జ్ఞానానికి సహజంగా చూసుకుంటే ఆకాశము మనం చూసినప్పుడు దీనికి అంతం ఎక్కడా అంటే మనం చెప్పలేము, మనకు తెలియదు. మనం ఎంత చూసినా అది కనబడుతూనే ఉంటుంది. సో దేవుని జ్ఞానం కూడా అనంతమైంది కనుక ఆ జ్ఞానాన్ని శోధించడం అనేది మనుషులకి సాధ్యం కాదు. అందుకే ఆ ఆకాశములు దేవుని మహిమను వివరించుతున్నవి. ఆయన చేసినటువంటి చేతి పని, ఆయన చేసినటువంటి ఈ సృష్టి, ఆయన చేసినటువంటి ఈ యొక్క సమస్త విషయాలు కూడా ఆయన ఏమై ఉన్నాడో తెలియజేస్తుంది. అంటే ఆయన జ్ఞానం ఎలాంటిదో తెలియజేస్తూ ఉన్నాయి, ఆయన ఎంత జ్ఞానం కలిగినటువంటి దేవుడో తెలియజేస్తూ ఉన్నాయి. చూడండి, ఒక చిన్న ఎగ్జాంపులే చెప్తాను, మనం రోజు చూసేదే. మనకి భూమి తిరుగుతున్నట్టు కనపడుతుందా? కనబడదు. ఎందుకంటే సోలార్ సిస్టంలో ఉంది, అది తిరుగుతుందని మనం చదువుకున్నాం, మనం నమ్ముతాం కదా. మనం సైన్స్ అంతా మనకు తెలుసు కాబట్టి మనం నమ్ముతాం. మేఘాలు ఉన్నాయి, మనకు కనపడేవి చూద్దాం. మేఘాలు ఉన్నాయి అనుకోండి, మేఘాలు అవి హ్యాంగ్ అవుతూ వెళ్తుంటాయి, వాటికి ఆధారం ఏం లేదు కదా. భూమి లేకపోతే ఇతర గ్రహాలన్నిటికి కూడా ఒక ఆధారం ఉంది. ఏం ఆధారం అంటే అది గ్రావిటీ అనేది ఉంది. ఆ గ్రావిటీని బేస్ చేసుకుని అలాగ తిరుగుతూ ఉంటాయి. కానీ మేఘాలను చూసినప్పుడు మేఘాలు ఎవాపరేట్ అయ్యాయి, అంటే వాటర్ ఎవాపరేట్ అయిన తర్వాత మేఘాలు ఫామ్ అవుతాయి, క్లౌడ్స్గా ఫామ్ అవుతాయి. వాటర్ సైకిల్ అది మనందరికీ తెలుసు, చదువుకున్నాం, పిల్లలందరికీ కూడా తెలుసు. సో ఈ మేఘాలు ఏమి ఏ ఏముంది ఈ మేఘాల్లో? ఈ మేఘాల్లో వాటర్ ఉంది కదా, గ్యాలన్స్ ఆఫ్ వాటర్ ఉంది, ఎన్నో వేల లీటర్ల వాటర్ ఉంది కదా. అవి ఎంత బరువు ఉంటాయి? చాలా బరువు ఉంటాయి. వాటర్ బరువు కదా, చాలా బరువు ఉంటుంది. ఆ బరువుని ఏం చేస్తున్నాయి? ఎక్కడైతే వాటర్ సైకిల్ వాటర్ అనేది ఎవాపరేట్ అయ్యి క్లౌడ్స్గా ఫామ్ అయ్యి, ఈ క్లౌడ్స్ ఇలాగే ఉంటున్నాయా? ఇక్కడే వర్షం వర్షిస్తున్నాయా? ఇక్కడే వర్షం పడుతుందా? క్లౌడ్స్ ఎక్కడ ఉన్నాయి? అక్కడే వర్షం పడుతుంది. అంటే క్లౌడ్స్ ఫామ్ అయిన తర్వాత అవి మూవ్ అవుతాయి, అవి ఇక్కడ నుంచి ఇంకో చోటకు మూవ్ అవుతాయి. వాటికి మూవ్ అవ్వడానికి ఎనర్జీ ఏది? వాటికి మూవ్ కా మూవ్ అవ్వడానికి, ఒక వస్తువు మూవ్ అవ్వాలంటే మనకు తెలిసిన సైన్స్ ఏంటంటే దానికి ఒక ఎనర్జీ కావాలి. మనకు తెలిసిన జ్ఞానం ఏంటంటే ఒక ఎనర్జీ కావాలి, ఒక బ్యాటరీ ఉండాలి, లేకపోతే కరెంట్ ఉండాలి, సంథింగ్ దానికి ఉండాలి, ఉంటేనే అది మూవ్ అవుతుంది. కానీ క్లౌడ్స్ ఎలా మూవ్ అవుతున్నాయి? మేఘాలు ఎలా మూవ్ అవుతున్నాయి? అంత బరువైనటువంటి నీటిని తీసుకొని అవి మూవ్ అవుతూ ఎక్కడికి వెళ్తాయి? ఎక్కడైతే వర్షం నీరు రిక్వైర్మెంట్ ఉందో, ఎక్కడైతే వాన కావాలో, ఎక్కడైతే సకల జీవులు బ్రతకాలో, ఎక్కడైతే ఆయన సృష్టించినటువంటి సృష్టి ఈ చెట్లు కానీ పక్షులు కానీ చరాచర జీవులు బ్రతకాలో వాటికాడ వర్షం పడుతుంది. అంతే కదా. వర్షం పడని ప్రదేశం ఎక్కడా ఉండదు భూమి మీద, అన్ని చోట్ల పడుతుంది. ఎక్కడ జీవులు ఉంటాయో, ఎక్కడ దేవుని సృష్టి సృష్టించాడు ఆయన, ఎక్కడ అవసరం ఉందో అక్కడికి వాటిని పంపిస్తాడు. అవి వెళ్తాయి, ఆయన ఆజ్ఞ చేత అవి మూవ్ అవుతాయి, దేవుని మాట చేత అవి వెళ్తాయి. ఎందుకంటే ఈ సృష్టి అంతా కూడా దేవుని మాట చేతే నిర్వహింపబడుతూ ఉంది. నిర్వహించడం అంటే మెయింటైన్, ఏది ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మూవ్ అవ్వాలి, ఏ విధంగా పనిచేయాలనేది దేవుడే వాటికి నియమించి ఉన్నాడు. ఈ మేఘాలు అలా వెళ్ళి ఎక్కడ వర్షం లేదు, ఎక్కడ అవసరమో నీరు అక్కడ వర్షిస్తాయి. అవి మూవ్ అవ్వడం అనేది ఆలోచించండి, ఆ ఆ మేఘాలు కదిలిపోవడం అనేది ఆలోచించండి. అన్ని గ్యాలన్స్ ఆఫ్ వాటర్ని అలా తీసుకొని వాటర్ క్యారియర్స్ లాగా అలాగా తీసుకొని వెళ్తూ ఉంటాయి. చూడండి ఎంత ఆశ్చర్యం. దాన్ని చూసినప్పుడు అనిపిస్తుంది దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత జ్ఞానం కలిగిన వాడు, దేవుడు ఎంత మహిమా స్వరూపి అనేది మనకు అర్థమవుతూ ఉంటాయి. ఇప్పుడు అది చెప్పడానికి, ఆ జ్ఞానాన్ని, దేవుని జ్ఞానాన్ని చెప్పడానికి మేఘాలు మనతో మాట్లాడతాయా?
సూర్యుడు మనతో మాట్లాడతాడా? అంత వేడి ఎట్లా జనరేట్ చేస్తున్నాడు? సూర్యుడిలో అంత వేడి ఎలా ఉంది? ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా జనరేట్ అవుతుంది? అందులో మళ్ళీ డి విటమిన్ అని, లేకపోతే చరాచర జీవులకు కావలసినటువంటి జీవనాధారకుడుగా, జీవనాధారం సూర్యుడు, జీవనాధారం. సూర్యుడు లేకపోతే మనుషులు బ్రతుకుతారా? జీవులు బ్రతుకుతాయా? చెట్లు బ్రతుకుతాయా? ఏవి బ్రతకవు. ఎండకు చచ్చిపోతున్నాం అంటారు కదా, ఎండకి ఎండ లేకపోతే చచ్చిపోతారు. ఎండకు చచ్చిపోవటం అంటే ఎక్కువ వేడైతే చచ్చిపోతాం, కానీ ఎండ లేకపోతే చచ్చిపోతాం కదా, ఎండ లేకపోతే చచ్చిపోతాం. ఆ దేవుని యొక్క అంటే దేవుడు ఒకటి సృష్టించినప్పుడు జీవుల యొక్క జీవనం కోసమే, ఆ వాటి బ్రతుకు తెరువు కోసమే వాటిని చేశాడు. అందుకే ఒక వాక్యం ఉంటుంది, ఏమని ఉంటుందంటే ఆయన కృప ఆయన కార్యములన్నింటిపైన ఉంటుంది. ఆయన కృప ఆయన కార్యములన్నింటిపైన ఉంటుంది. ఆయన ఏ కార్యం చేసినా ఆ కృపతోనే చేశాడు, ఆ ప్రేమతోనే చేశాడు. అలాగా మరి ఈ విధంగా ఆలోచించినప్పుడు అవి మాట్లాడవు, వాటికి భాష లేదు. మేఘం మాట్లాడదు, దానికి భాష లేదు, దానికి మాటలు రావు, స్వరం లేదు, కానీ అవి మాట్లాడతాయి. అవి ఆ జ్ఞానాన్ని, దేవుని జ్ఞానాన్ని మనకి తెలియజేస్తూ ఉంటాయి, మనం చూసినప్పుడు తెలియజేస్తూ ఉంటాయి. మీరు మామూలుగా చూసుకున్నా కూడా చెట్లు ఇవి ఉంటాయి కదా, ఏం ఫోటోసింథసిస్ అంటారు కదా, అవి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని, ఫోటోసింథసిస్ అంటే ఆహారాన్ని తయారు చేసుకోవటం, కిరణజన్య సంయోగ క్రియ అంటే ఆహారాన్ని తయారు చేసుకోవటం, సూర్యుడిని ఉపయోగించుకొని, ఎండను ఉపయోగించుకొని ఆ ఆహారాన్ని తయారు చేసుకోవటం. ఈ కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని మళ్ళా ఆక్సిజన్ని రిలీజ్ చేయటం, ఒక సిస్టమ్ అనేది, ఒక సిస్టమ్. దాంట్లో జ్ఞానం లేదా? ఆ జ్ఞానం ఎవరు పెట్టారు? ఆ ప్రాసెస్ ఎవరు పెట్టారు? అలా చేయమని ఎవరు చెప్పారు? మనుషులు ఏమైనా పెట్టారా? లేదు, మనుషులు కనుక్కున్నారు, అది ఉంది, ఇలాంటి సిస్టమ్ ఇక్కడ నడుస్తుంది, ఈ చెట్లో నడుస్తుంది, ఈ సూర్యుల్లో నుంచి వస్తున్నాయి, ఈ మేఘాల్లో నుంచి వస్తున్నాయి, ఉన్న సిస్టమ్ని ఫైండ్ అవుట్ చేసేసి ఇవి ఈ విధంగా పని చేస్తున్నాయి అని మనిషి ఫైండ్ అవుట్ చేశాడు. అంటే ఆ జ్ఞానాన్ని మనిషి సముపాదిస్తున్నాడు, రిసీవ్ చేసుకుంటున్నాడు. అంటే దేవుడు, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క సృష్టిలో ఉన్నటువంటి జ్ఞానం కూడా, ఆయన మహిమ, ఆయన చేతి పనులన్నీ కూడా ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నవి. ఆయన చేతి పని, ఆయన ఏం చేశాడో మనకి కొన్ని మనం చూడగలిగినవి కనబడుతున్నాయి. దాన్ని బట్టి మనం స్తుతించాలి. ఎందుకు ఇలా ఇంత సిస్టమేటిక్గా, ఇంత అద్భుతంగా దేవుడు ఎలా చేయగలిగాడు? దేవుని బట్టి స్తోత్రం. ఆయన జ్ఞానాన్ని బట్టి స్తోత్రం అని చెప్పేసి ఆయన ఆయనని స్తుతించేవారిగా మనం ఉండాలి. రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది, పగటికి పగలు బోధ చేస్తున్నది. ప్రతిరోజు, everyday, day after day, day night, night night after night, day after day, ప్రతిరోజు కూడా దేవుని యొక్క జ్ఞానం మనకి కనబడుతూ ఉంది, మన కళ్ళ ముందు కనపడుతుంది. అందుకే రోమపత్రికలో ఈ సృష్టిని పరికించి చూసినప్పుడు ఆ దేవుడు ఏమై ఉన్నాడో, దైవత్వం ఏంటో మనకు కనబడుతూ ఉంటుందని అందులో రాయబడి ఉంటుంది. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి ఆయన ఆ సృష్టిని బట్టి, అందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి, అందులో ఉన్నటువంటి మరి అనంతమైనటువంటి విషయాలను బట్టి మనం ఆయన్ని స్తుతించబద్ధులమై ఉన్నాము. ఈ భూమిని సమస్తమైనటువంటి విషయాలతో సమృద్ధితో నింపేశాడు. చూడండి, మీకు భూమిలో నుంచే రావాలి ఏదొచ్చినా. మీ తిండి భూమిలో నుంచి రావాలి, మీ బట్ట భూమిలో నుంచే రావాలి, మీరు పీల్చుకున్నటువంటి గాలి భూమిలో నుంచి వచ్చినటువంటి ఆ చెట్టు నుంచే రావాలి. ప్రతిదీ కూడా భూమి అంటే భూమి దాని సంపూర్ణత, దాన్ని సంపూర్ణతతో నింపాడు. దాంట్లో నుంచే రావాలన్నీ. ఏది రావాలన్నా, వాటర్ రావాలన్నా కూడా భూమి నుంచే రావాలి, పైనుంచి రాదు వాటర్, భూమిలో నుంచే రావాలి. భూమిలో ఉన్న వాటరే ఎవాపరేట్ అయ్యి నీరై మళ్ళీ నదులు సముద్రాల్లో పడుతుంది. ఆ నీరు మళ్ళీ భూమిలోకి వెళ్ళిపోతుంది. భూమిలో నుంచి మళ్ళీ వచ్చిన వాటరే ఆ భూమి మీద ఉన్న సముద్రాలు అవే మళ్ళీ ఎవాపరేట్ అయ్యింది. అంత అద్భుతంగా దేవుడు మరి దీన్ని సృజించాడు కనుక ఆయన చేతి పనిని బట్టి, ఆయన మహిమను బట్టి, ఆయన జ్ఞానాన్ని బట్టి మనం స్తుతింపబద్ధులమైనాం. రెండోది ఏంటంటే గాడ్స్ వర్డ్, ఏడవ వచనం, ఏడవ వచనం నుంచి నేను చదువుతున్నాను. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెపరిల్లజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగునిచ్చును. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయముల న్యాయమైనవి. చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యం, వాక్యానికి ఉన్నటువంటి నేమ్స్ నేమ్స్ ఒక ఆరు పేర్లు చెప్పాడు. ఆరు తర్వాత యాట్రిబ్యూట్స్ చెప్పాడు. ఆరు పేర్లు, ఆరు గుణాలు, మరి దాని యొక్క మినిస్ట్రీ, వాక్యం ఏం చేస్తుంది, వాక్యం యొక్క పరిచర్య కూడా మనకు తెలియజేయబడింది. చూడండి, ఏడవ వచనంలో యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ధర్మశాస్త్రము, దానికి అక్కడ ఒక పేరు ఇచ్చాడు. రెండవది యెహోవా శాసనము, తర్వాత యెహోవా ఉపదేశములు, తర్వాత యెహోవా ధర్మశాస్త్రము, తర్వాత న్యాయ విధులు, న్యాయ విధులు ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో ఇచ్చారు. వాటికి ఉన్నటువంటి యాట్రిబ్యూట్ కూడా ఇచ్చాడు అనమాట. యాట్రిబ్యూట్స్ యెహోవా శాసనములు, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది. దానికి ఉన్నటువంటి గుణం ఏంటంటే అది యథార్థమైంది.
వాక్యము యథార్థమైంది, వాక్యము సత్యమైంది, వాక్యము నిర్మలమైంది, వాక్యము పవిత్రమైంది, అది న్యాయమైంది. వాక్యం, వాక్యానికి ఉన్నటువంటి ఆ స్వభావం ఏంటంటే వాక్యము యథార్థమైంది, అందులో అందులో ఏ లోపం లేదు, అది పవిత్రమైంది, ప్యూర్, అది హోలీ, అది చాలా పవిత్రమైంది, అది నిర్మలమైంది, దాంట్లో ఎలాంటి లోపం లేదు అనే విషయాలు ఇక్కడ మనకు తెలుస్తున్నాయి. అవి చేసేటువంటి, ఇప్పుడు వాక్యం చేసేటువంటి పరిచర్య చూడండి. వాక్యం ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడే ఉండును. దేవుడు చేసేటువంటి పరిచర్య, వాక్యం చేసేటటువంటి పరిచర్య. ఆ పరిచర్య చూడండి ఎలా ఉందో. యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైంది, అది ప్రాణమును తెపరెలజేయును, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. బుద్ధిహీనులకు ఏం చేస్తుంది? జ్ఞానం పుట్టిస్తుంది. తిమోతికి రాసినప్పుడు తిమోతి పత్రికలో రెండో పత్రికలో మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో ఉంటుంది, ప్రభు అయిన యేసు క్రీస్తునందు ఉంచవలసిన విశ్వాసము వలన రక్షణ కలుగుటకు రక్షణ కలుగుటకు రక్షణ కలుగుటకు శక్తి కలిగినటువంటి పరిశుద్ధ లేఖనములు, రక్షణనిచ్చుటకు శక్తి కలిగినటువంటి పరిశుద్ధ లేఖనములు. ఇది మనిషిని రక్షిస్తుంది. వాక్యము ఎన్లైట్మెంట్ చేస్తుంది. ఒక మనిషిని, ఒక మనిషి యొక్క మెదడుని వెలిగిస్తుంది, బుద్ధిని వెలిగిస్తుంది. ఆయన దేవుడు, ఆయన దేవాతి దేవుడై ఉన్నాడు. ఆ దేవాతి దేవుడు నిత్యుడై ఉన్నాడు. ఆ దేవాతి దేవుడు జీవము కలిగినటువంటి వాడు ఉన్నాడు. ఆయన ద్వారానే రక్షణ, ఆయన ద్వారా నిత్య జీవము. ఆయన తప్ప ఈ సృష్టిలో ఎవరు కూడా మన నిత్యత్వానికి చేర్చలేరు అనే విషయాన్ని ఆ బుద్ధిని మనిషికి వెలిగిస్తుంది. రోమపత్రికలో ఉంటుంది కదా, ఏమని ఉంటుంది? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడును లేడు. గ్రహించేవాడు కూడా లేడు. అంటే గ్రహింపు మనకు రావట్లేదు, గ్రహింపు మనకు రావట్లేదు. ఆ గ్రహింపునిచ్చేది ఎవరంటే వాక్యం, దేవుడు. దేవుడు ఉన్నాడు, ఆయన సృష్టికర్త, ఆయన ద్వారానే నిత్యత్వము, ఆయన ద్వారానే మనకి నిత్య జీవము అనే విషయాన్ని గ్రహింపునిచ్చేది ఏంటంటే ఈ వాక్యము ఎన్లైట్మెంట్ చేస్తుంది. కాబట్టి వాక్యం మనకు అలాంటి వాక్యాన్ని, మనల్ని వెలిగించినటువంటి వాక్యాన్ని బట్టి మనం స్తుతించాలి. మనల్ని మన బుద్ధిని వెలిగించి దేవుని సన్నిధానానికి నడిపించినటువంటి వాక్యాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ఎనిమిదవ వచనం, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. వర్డ్ ఆఫ్ గాడ్ ఏం తీసుకొస్తుంది అంటే it brings Joy. దేవుని వాక్యం మనల్ని సంతోషం సంతోషంలోకి నడిపిస్తుంది, సంతోషంలోకి తీసుకువెళ్తుంది. చూడండి, మీరు ఇస్రాయేల్ ప్రజలను చూసినప్పుడు పద్నాలుగో అధ్యాయము, ఎక్సోడస్ పద్నాలుగు ట్వంటీ I think, దాంట్లో ఉంటుంది just a pillar of fire. ఆ ఫైర్ పిల్లర్ ఏదైతే ఉందో ఏమంటారు అది? అగ్నిస్తంభం. ఈ అగ్నిస్తంభము వాళ్ళ మధ్యలో ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలందరికీ, ఐగుప్తు ప్రజలందరికీ కూడా చీకటి ఉంది, కానీ ఇజ్రాయెల్ ప్రజలకు మాత్రం వెలుగుంది. ఆ స్తంభం ఉన్నప్పుడు, ఆ అగ్నిస్తంభం ఉన్నప్పుడు ఇజ్ ఐగుప్తు ప్రజలకు ఏమైంది? చీకటి అయిపోయింది. వీళ్ళకి మాత్రం వెలుగుంది. ఆ వెలుగులో దేవుడు వాళ్ళని, ఆ ఫరో సైన్యాన్ని, ఐగుప్తులు వీళ్ళ వద్దకు రాకుండా ఆపగలిగింది. చూడండి, ఒక్క దేవుడు, ఆ దేవుడు ఏ విధంగా కాపాడుతాడు, ఏ విధంగా సంతోషాన్ని తీసుకొచ్చాడు, వాళ్ళ నుంచి రక్షణ ఇచ్చాడు, వాళ్ళ నుంచి కాపాడాడు, వాళ్ళ నుంచి ఎలాంటి మరి హాని జరగకుండా ఒక అగ్ని స్తంభం ద్వారా వాళ్ళని కాపాడినటువంటి దేవుడుగా మనకి ఆయన కనపడతాడు. కనుక మనకి సంతోషాన్ని ఇచ్చేటువంటి వాక్యాన్ని బట్టి మనము దేవుని సంతు స్తుతించబద్ధులమై ఉన్నాం. కాబట్టి అలాంటి వాక్యాన్ని మనము చక్కగా ధ్యానిస్తూ ఆయన్ని ఆనందింపజేసేవారుగా ఉండాలి. ఎనిమిదవ వచనంలోనే రెండవ భాగం ఉంది, యెహోవా ఏర్పరిచిన ధర్మశాస్త్రము నిర్మలమైనది, అది కనులకు వెలుగునిచ్చును. It is light, light of our life, the path. మనకు మార్గాన్ని చూపించే చూపించేటువంటిది ఆ వాక్యం. ఈ లోకంలో ఏ విధంగా బ్రతకాలో ప్రభు అయిన యేసుక్రీస్తు వద్దకు వచ్చి పాపక్షమాపణ పొందుకొని ఆయన పరిశుద్ధ రక్తం చేత కడగబడి శుద్ధీకరించబడి నీతిమంతులుగా తీర్చబడినటువంటి మనము ఎక్కడ ఉండాలి? సంఘంలో ఉండాలి. ఈ సంఘం ద్వారా మనం ఈ లోకంలో ఎలా జీవించాలి, ఈ ఈ ఈ చీకటి అయినటువంటి ఈ లోకంలో, ఈ చీకటిగా ఉన్నటువంటి ఈ లోకంలో, డార్క్ ఉన్నటువంటి ఈ లోకంలో వెలుగులో ఏ విధంగా జీవించాలో, వెలుగు సంబంధాలు ఏ విధంగా జీవించాలో మనకి వాక్యము నేర్పిస్తుంది. మనకి వెలుగులో మనం నడవడానికి, మనం జీవించడానికి, దేవుని కొరకు మనం ఎదురు చూస్తూ ఆయన వచ్చే వరకు మనం జీవించడానికి కావలసినటువంటి అన్ని విషయాల్ని మనకి తెలియజేస్తూ ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనే విషయాలు మనకు తెలియజేసేదే వాక్యం. మొదటి సామ్లో ఏముంటుంది? వాళ్ళు ఆలోచించొప్పున నడవద్దు. ఎవరు చెప్తున్నారు నడవద్దని? ఎవరు చెప్పారు? వాళ్ళు ఆలోచించొప్పున నడవద్దు. దుష్టులు ఎవరు? లోకం దుష్టత్వంతో నిండి ఉంది. దుష్టుడు దానికి అధికారిగా ఉన్నాడు. ఆ లోకము దుష్టత్వంతో నిండి ఉంది. దుష్టులు ఆలోచించమని, వాళ్ళు ఆలోచించొప్పున మీరు నడవద్దు. ఎవరు చెప్పారు? వాక్యం. దేవుడు చెప్తున్నాడు. వాక్యము నిన్ను నడిపించేదిగా, నీ కన్నులకు వెలుగునిచ్చేదిగా ఉంది. వాళ్ళు కూర్చున్న చోట కూర్చోవద్దు, వాళ్ళు నడిచే చోట నువ్వు నడవద్దు, వాళ్ళు అపహాసకులు ఉండే చోట నువ్వు ఉండొద్దు, నువ్వు ఉండొద్దు. పాత్ నీకు నేర్పిస్తుంది, వాక్యం నీకు నేర్పిస్తుంది, వాక్యం నిన్ను నడిపిస్తుంది. కాబట్టి అలాంటి వాక్యాన్ని, అంత వాక్యాన్ని, అలాంటి విషయాలు మనకిచ్చినటువంటి దేవుణ్ణి మనం స్తుతింపబద్ధులమై ఉన్నాం. కాబట్టి మనము దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని బట్టి మనము ఆయన్ని స్తుతించాలి. మొదటగా ఆయన యొక్క చేతి పనిని బట్టి, ఆయన చేసినటువంటి సృష్టిని బట్టి, సృష్టికర్త ఆయన జ్ఞానాన్ని బట్టి, ఆయన మహిమను బట్టి స్తుతించాలి. రెండోది, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యము అది మనల్ని సంతోషపరిచేదిగా ఉంది. మనకు జ్ఞానం పుట్టించి మనల్ని రక్షించినటువంటి ఆ వాక్యాన్ని బట్టి మనము దేవుని స్తుతించాలి. మనల్ని సంతోషపరిచే వాక్యాన్ని బట్టి మనం స్తుతించాలి. అదేవిధంగా అది మనల్ని మనకు వెలుగునిస్తూ ఉంది. ఈ లోకంలో మనం ఏ విధంగా వెళ్ళాలో మనకు పాత్ రోడ్ మ్యాప్ ఇస్తూ, రోడ్ మ్యాప్. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. పౌలు పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఆయన ఆ దమస్కు పట్టణంలో వెళ్తూ వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు చేత సంధింపబడిన తర్వాత ఆయన ఒక ప్రాంతానికి వెళ్తాడు. ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆ ప్రాంతంలో తీసుకెళ్ళి ఒక ఇంట్లో పెడతారు ఆయన్ని. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన శిష్యుని పిలుస్తాడు. ఆయన పేరేంటి? అననీయ. అననీయ శిష్యుని పిలుస్తాడు. పిలిచి ఏమని చెప్తాడంటే, అననీయ నువ్వు వెళ్ళి పౌలు అనే ఒక వ్యక్తి ఉంటాడు, సౌలు సౌలు అని పిలుస్తాడు అక్కడ. అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి దగ్గరికి పలానా వీధిలో పలానా ఇంట్లో ఉంటాడు, నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్తాడు. వీధి ఇల్లు రెండు చెప్తాడు. అంత స్పెసిఫిక్ డైరెక్షన్ మనకు వాక్యం ఇస్తుంది. నువ్వు ఎలా ఉండాలి, ఏ విధంగా ఈ లోకంలో జీవించాలి, ఏ విధంగా నువ్వు ఈ లోకంలో బ్రతకాలి అనేది అంత స్పెసిఫిక్గా ఆయన వెళ్తాడు అక్కడికి. ఆ వీధిలోకి వెళ్తాడు, ఆ ఇంట్లోకి వెళ్తాడు. ఆ పౌలును పిలిచి, సహోదరుడా దేవుడు నన్ను పంపించాడు అని ప్రార్థన చేసి ఆయన తర్వాత మరి కొంచెం భోజనం పెట్టి ఆయన బలపరుస్తాడు. అంటే దేవుని వాక్యం ఎంత స్పెసిఫిక్గా ఉంటుందంటే, ఎంత క్లియర్గా ఉంటుందంటే అంత క్లియర్గా తెలియజేస్తాడు. కాబట్టి ఆ వాక్యాన్ని బట్టి మనం స్తుతించ బద్ధులమై ఉన్నాము. ఈ లోకంలో జీవించడానికి కావలసినటువంటి ప్రతి విధమైనటువంటి గైడెన్స్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు కనుక దాన్ని బట్టి మనం స్తుతించబద్ధులమైన. మూడో విషయం ఏంటంటే God's redemption redemption sorry redemption అంటే దేవుని యొక్క విమోచన. పన్నెండవ వచనం చదువుతున్నాను. తన పొరపాటును కనుగొనగలవాడెవడు? నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము. దురాభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకము. అప్పుడు నేను యథార్థవంతుడిని. అప్పుడు నేను యథార్థవంతుడిని. ఎప్పుడు? అప్పుడు నేను యథార్థవంతుడిని, అధిక స్తోత్రము చేయకుండా నిందారహితుడినగుదును. నీవు ఆపితే, నీవు రక్షిస్తే, నీవు క్షమిస్తే నేను నిందారహితుడిని అవుతాను. నీవు క్షమిస్తే నేను నిందారహితుడిని అవుతాను తప్ప నా అంతటికి నేను కాలేను. వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే మనలో ఉన్నటువంటి రహస్య పాపాలని, పన్నెండవ వచనం, తన పొరపాటును కనుగొనగలవాడెవడు? తన రహస్యముగా నేను రహస్యంగా చేసిన తప్పులను క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము. రహస్యంగా చేసేటువంటి పాపాలు, లేకపోతే మన మన తప్పులు, మన పొరపాట్లు మనం మనం గ్రహించలేం మనం గ్రహించలేం. తప్పు అనే మనకు తెలియదు. దావీదుకు తెలిసిందా? దావీదు పాపం చేస్తే దావీదుకు తెలిసిందా?
ఎవరు వెళ్ళారు? అననీయ. అననీయ అనే ప్రవక్త వెళ్ళి చెప్పాడు, నువ్వు చేసింది తప్పు, నువ్వు చేసింది పాపం, దానికి నువ్వు శిక్షార్హుడు అని చెప్పాడు. అప్పటి వరకు తెలియదు ఆయనకి. ఆయన భక్తుడే, చాలా మంచి భక్తుడు, గొప్ప భక్తుడు, కానీ ఆయనకు తెలియలే. కానీ వాక్యము దేవుని మనుషుల ద్వారా దేవుడు మనుషులను పంపించి వాళ్ళ తప్పుని, రహస్య పాపాలను కూడా వెలికి చూపించి నిన్ను తిరిగి కట్టేటువంటి పని దేవుడు చేస్తాడు. కాబట్టి ఈ విషయాలను బట్టి కూడా మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి దేవుడు యొక్క కార్యాన్ని బట్టి, సృష్టి కార్యాన్ని బట్టి మనం స్తుతించాలి. రెండోది ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి స్తుతించాలి. మూడోది ఆయన మనల్ని విమోచించి మన పాపాలను క్షమించి ఆయన మనల్ని నిందారహితులుగా ఆయన ఎదుట నిర్దోషులుగా నిలవబెట్టినటువంటి కార్యాన్ని బట్టి, ఆ రిడెంప్షన్ కార్యాన్ని బట్టి మనం ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.